రైస్లోకి, రోటీలోకి అండ్ దోశలోకి, చపాతీలోకి సూపర్ ఉంటుందండి ఈ కర్రీ అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మనం మంచిగా ఎగ్ కర్రీ ఇంట్లో ఉన్న ingredients ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే నేను చేసుకుందాము. ఇక్కడ నేను టూ ఆనియన్స్ తీసేసుకొని కట్ చేసేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, రెండు పచ్చిమిరపకాయలు, ఒక నాలుగు టమాటా తీసేసుకొని కట్ చేసుకున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇక్కడ చెక్క లొంగ, చిన్న బిర్యానీ ఆకు, ఇందులో కొన్ని ఒక ఎండుమిరపకాయ, జీలకర్ర, సాసులు, ఇంకా కొంచెం గరం మసాలా అయితే నేను ఇవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా రెడీ చేసేసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించేసి బాండీ పెట్టేసుకొని ఇది కొంచెం హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసేసుకోండి. ఎక్కువ ఆయిల్ కాకుండా కొంచెం లైట్గా వేసేసుకోండి. ఇప్పుడు మనం ఇందాకలా ఎగ్స్ అయితే బాయిల్ చేసేసుకున్నాం కదా, ఆ ఎగ్స్ అన్నీ కూడా ఇలా రెండు విధాలుగా ఇలా కట్ చేసేసుకొని ఇందులో వేసి బాగా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో కొంచెం కారం యాడ్ చేసేసుకొని ఈ విధంగా అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మనం ఇదంతా కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై చేసుకొని పక్కన ప్లేట్లో అనేది మనం తీసేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఇంకొంచెం మనం కర్రీకి సరిపడినంత ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయిపోయాక మనం ఇందులో చెక్క, లొంగ, బిర్యానీ ఆకు ఉంది కదా, ఇదంతా కూడా వేసేసుకోవాలి. అలాగే ఇందులో జీలకర్ర, సాసులు, పచ్చెనపప్పు, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా తాలింపు గింజలు వేసేసుకొని ఇదంతా కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇదంతా కూడా బాగా ఫ్రై అయిపోయాక మనం ఆనియన్స్ సన్నగా తరుక్కున్నాం కదా, ఆనియన్స్ అన్నీ కూడా ఇందులో వేసేసుకొని ఇదంతా కూడా మనం బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి తీసేసుకొని ఇలా బారుగా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకోండి. ఆనియన్స్ అన్నీ కూడా ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా మనం బాగా ఫ్రై చేసేసుకొని చూస్తున్నారు కదా, ఈ విధంగా అనేది మనం బాగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసేసేయండి. ఎక్కువ కాదు, కొంచెం వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. అంతా ఒకసారి కలిపేసుకుంటాను. ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో కొంచెం ఇప్పుడు గరం మసాలా యాడ్ చేసేసేయండి. ఒకసారి అంతా కూడా బాగా కలిపేశాక ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కారం, ఇంకా కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసేయండి. ఒకవేళ కొంచెం సాల్ట్ తగ్గినట్లయితే మనం తర్వాత అయినా వేసుకోవచ్చు ఇందులో.
ఈ విధంగా వేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ మసాలా అంతా కూడా ఈ ఆనియన్స్కి పట్టేంత వరకు కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇదంతా కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇదంతా కూడా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో మనం ఇందాక టమాటా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ టమాటా ముక్కలన్నీ కూడా ఇందులో ఒకసారి వేసేసుకోండి. ఒకసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు కలిపేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ పాటు స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత అనేది పెట్టేసేయండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారా, టమాటా అంతా కూడా బాగా కుక్ అయిపోయింది. చూ ఇక్కడ బాగా ఇదంతా స్మాష్గా అయిపోయింది కదా. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. టమాటా అన్నీ కూడా ఇలా కొంచెం గరిటెతోని ఇలా గట్టిగా ప్రెస్ చేసేయండి టమాటాలు అన్నింటిని కూడా. ఇంకా స్మాష్గా అయిపోతుంది కర్రీ అయితే. స్మాష్గా ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా స్మాష్గా చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ అన్నీ కూడా ఇందులో వేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ మసాలా టమాటా ఇదంతా కూడా మనం ఎగ్స్కి బాగా పట్టి మసాలా అంతా కూడా పట్టించేంత వరకు కూడా బాగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ వద్దు, హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి మళ్ళీ ఇదంతా మిక్స్ చేసేసుకోండి బాగా. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇదంతా కూడా బాగా కుక్ అయిపోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అనేది మనం బాగా కుక్ అయిపోయి ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసి ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేయండి. చూసారు కదా, చాలా ఈజీగా అండ్ సింపుల్గా ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మాకు ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే ఇలా ఉంచుకోండి, లేదు అనుకుంటే కొంచెం గ్రేవీ ఉన్నా పర్లేదు. స్టవ్ అనేది ఆఫ్ చేసేయండి. ఇది రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.